దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, రక్షింప నేరక యుండునట్లు యెహోవా హస్తం కురచ కాలేదు. మనం గమనించినట్లయితే కనుక మనల్ని రక్షించేదానికి, మనల్ని కాపాడేదానికి, మనకు సహాయాన్ని పంపేదానికి యేసు యొక్క హస్తము కురచ కాలేదంట. మనం కొన్నిసార్లు అనుకుంటాము, దేవుడు కొన్ని విషయాల్లో సహాయం చేయకుండా ఉంటే దేవుడి విషయంలో నాకు సహాయం చేయడు, ఆయన చేతులేనో కురచైపోయాయేమో అని అనుకుంటాం. అయితే తప్పండి. గమనించినట్లయితే కనుక నిశ్చయముగా నిన్ను రక్షించుటకు, నిన్ను కాపాడుటకు, నీ ఎడల కృప చూపుటకైన సమర్థత, శక్తి కలిగినటువంటి దేవాతి దేవుడు నువ్వు గుర్తించుకోవాలి. ఆయన యొక్క హస్తం ఎంత మాత్రం కూడా కురచ కాలేదని నువ్వు గుర్తించుకోవాలి. ఆయన హస్తం ఎంత మాత్రం కూడా నీకు సహాయం చేయడానికి వెనుక తీయదని నువ్వు గుర్తించుకోవాలి. కాబట్టి ఆలోచించండి, మనకు ఒకవేళ సహాయము దొరకలేదు అని అంటే దేవుని యొద్ద మన యొక్క ప్రార్థనకు జవాబు రాలేదంటే మనలో ఏదైనా తప్పిదం ఉండొచ్చు, మనలో ఏదైనా పాపము దోషం ఉండటం వలన దేవుని యొక్క సహాయం మనకు వచ్చిండకపోవచ్చే కానీ ఆయన హస్తం ఎప్పటికీ కూడా కూర్చ కాదు. ఆయన ఎప్పటికీ కూడా నా బిడ్డకు సహాయం చేయకూడదని ఎప్పుడు ఆయన తీర్మానం తీసుకునే దేవుడు కాదు. ఎప్పుడు కూడా ఆయన సహాయం చేయాలి అని ఉండేటటువంటి దేవుడే. కాబట్టి గమనించండి, నిశ్చయముగా మన ప్రార్థనకు జవాబు రాలేదు, మన జీవితంలో కార్యంలో జరగలేదు, మనం ముందుకు వెళ్తున్నాం, కష్టం మీద కష్టం, ఇబ్బంది మీద ఇబ్బంది, సమస్యల మీద సమస్యలు వస్తున్నాయని అంటే ఒకటి మనలో ఏదైనా తప్పిదం ఉండాలి. ఆ యొక్క తప్పిదాన్ని ఒప్పుకొని నువ్వు విడిచిపెట్టినట్లయితే కనుక నిశ్చయముగా దేవుని యొక్క హస్తము ఎంత మాత్రం కూడా కూర్చ కాలేదని మాత్రం గుర్తించుకో. ప్రభు ఈ మాటను దీవించునుగాక. సర్వశక్తిమంతుడా యేసయ్యా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. దయతో కనికరించండి, సహాయము చేయండి ప్రభా. స్తోత్రం. ఈ మాటను దీవించి ఆశీర్వదించండి. యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.